Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. జూలై మాసంలో ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి గోచార గ్రహాలు చూస్తే కనుక, ఈ మాసంలో బుధ, గురు, రాహులు శుభ ఫలితాలను కలగజేస్తున్నారు. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే మీకు ఉద్యోగస్తులకు కానీ ఆర్థికపరమైన విషయాలు కానీ మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. విద్యార్థులకు కూడా ఇంటికి దూరంగా ఉండి విద్యను అభ్యసించేవాడు కొంచెం జాగ్రత్తగా కష్టపడితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబ విషయాల్లో మీరు వీలైనంత వరకు మీ తోబుట్టువులతో అనవసరమైన ఘర్షణలకు తెక్కకుండా వీలైనంత వరకు సంబంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఆ ఆదాయ వ్యవహారాల్లో ఎటువంటి లోపం లేనప్పటికీ కూడా ఖర్చులు కొంచెం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మాసంలో మీకు సంతానాభివృద్ధి కలుగుతుంది, శుభవార్త రావచ్చు, మీ సమర్థతకు తగిన గుర్తింపు కూడా లభిస్తుందని చెప్పవచ్చు. అలాగే కోర్టు వ్యవహారాలు కానీ ఉన్నవాళ్ళు ఎవరికైనా వారికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. నూతన ప్రయాణాలకు అనుకూల అవకాశాలు ఉన్నాయి. రాబడిన రావాల్సిన బాకీలు కూడా సకాలంలో అందే అవకాశాలు ఉన్నాయి. మరింత అనుకూలమైన ఫలితాలు గురువు ఆరాధన చేసుకోవడం.